Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. రేపటి పంచాంగాన్ని, రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు పదిహేనవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. రేపు కార్తీక మాస బహుళపక్ష ఏకాదశి తిథి రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి తిథి. ఉత్తర ఫల్గుని నక్షత్రం రాత్రి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తదుపరి హస్త నక్షత్రం. వైధృతి యోగం ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, తదుపరి విష్కుంభ యోగం. భవకరణం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల వరకు, బాలవకరణం రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, తదుపరి కౌలవకరణం ఉంటాయి. సూర్యుడు తులారాశి విశాఖ నక్షత్రం మూడవ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు కన్యా రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం ఉదయం ఐదు గంటల పదమూడు నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు. చంద్రోదయం రాత్రి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల నుండి రెండు గంటల యాభై నిమిషాల వరకు. రేపు ఉత్పన్న ఏకాదశి, దీనినే ఉత్పత్తి ఏకాదశి అని కూడా పిలుస్తారు. విష్ణుమూర్తి స్త్రీరూప శక్తులలో ఒకటైన ఏకాదశి మాత రేపు ఉద్భవించినది అని ఏకాదశి మాత జయంతిగా భక్తులు భావిస్తారు. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశి తిథుల్లో ఉపవాసం ఉండాలని మొక్కుకున్న వారు ఈ ఉత్పన్న ఏకాదశి నుండి ఉపవాస దీక్షలు మొదలు పెడతారు. భవిష్యోత్తర పురాణం ప్రకారం విష్ణుమూర్తి నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు అనే రాక్షసుడు విష్ణుమూర్తిపై దాడికి ప్రయత్నిస్తే ఆ సమయంలో విష్ణుమూర్తి నుండి ఏకాదశి మాత అనే శక్తి ఉద్భవించి మురాసుర వధ చేసినది అని పురాణ కథనం. ఉత్పన్న ఏకాదశి ఉపవాసం ఉండి విష్ణుమూర్తి ఆరాధన చేసిన వారికి త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఒకే సమయంలో పూజించినంత ఫలితం కలుగుతుంది అని, వంద కంటే ఎక్కువ గోవులను దానం చేసినంత ఫలితం కలుగుతుంది అని భక్తుల విశ్వాసం. రేపు ఉపవాసం ఉన్నవారికి పారణ సమయం ఎల్లుండి మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాల నుండి ఎల్లుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ద్వాదశి హరివాసరం ఎల్లుండి పగలు తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఏకార్గళ దోషం ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుండి రేపు ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. వైధృతి యోగం జరుగుతున్న సమయంలో రవిగ్రహం విశాఖ నక్షత్రంలోనూ చంద్రుడు ఉత్తర ఫల్గుని నక్షత్రంలోనూ ఉన్నప్పుడు ఈ దోషం ఏర్పడుతుంది. ఈ దోష సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకు అందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలను తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.